హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నిన్న అయితే రాత్రి అయితే నేను వల అయితే పెట్టి వెళ్ళాను. పెట్టి వెళ్ళిన తర్వాత ఇప్పుడు 9 గంటలకైతే వచ్చాను, 9, 9:30కు. పొద్దుగాలైతే రాలేదు చూడడానికి చేపలు అయితే. ఇప్పుడైతే వచ్చి చెర్ల దిగాను. దిగేసి వల తీసుకొచ్చిన. తీసుకొస్తే నాలుగు రవ్వులు అయితే పడ్డాయి నాకు. అవి మీకు చూపిస్తా. కానీ నీళ్ళలో తీసుకుపోయి ఫోన్తో వీడియో తీయరాదు కదా, అందుకే అని చెప్పేసి గడ్డ మీకు వచ్చిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకంటే వల ఉంటుంది కాబట్టి మనం సంచి ఓ చేతిలో, సంచి ఓ చేతిలో వల తీయరాదు, చేపలన్నీ పోతాయి. అట్లా అని చెప్పేసి తీసుకపోలేదు. ఇప్పుడు గడ్డ మీకు వచ్చిన తర్వాత రెసి వేసుకున్న తర్వాత మీకు చూపిద్దామని చెప్పేసి తీశాను వీడియో, తీస్తున్నా వీడియో. చూడండి, చేపలు అయితే మీకు చూపిస్తాను ఏమేమి పడ్డాయని. నాలుగు ఐదు అయితే రవ్వులు అయితే పడ్డాయి మంచి మంచి. నిన్న అయితే నిన్న ఆడ గాలాలు వేసిన అని చెప్పినా కదా, నిన్న ఎక్కడ మన ముందుకు కప్పగాలాలు అయితే వేసిన అని చెప్పినా కదా, అవి అయితే వాస్తవానికి నాలుగు కొర్రమట్లు అయితే పడ్డాయి. పడితే వాళ్ళు ఏం చేసిర్రు అంటే మన బ్లేడ్తో మంచిగా కట్ చేసిర్రు. కట్ చేసి సంచిలో వేసుకొని పోయారు. పోయి నేను రాత్రి వీడియో తీద్దామని చెప్పేసి వీడియో అయితే తీయనీకి రాలేదు. ఎందుకంటే రాత్రి బాగా 9, 9:30 అయిపోయింది. ఆ రాత్రి వీడియో ఏం తీయాలని చెప్పేసి తీయలేదు. తర్వాత వాళ్ళని అడిగిన పోయి, ఆడికి పోయి, అన్న మరి చేపలు తీసి రాయా అంటే, నేను తీయలేను చేపలు అన్నారు. మరి తీయంది ఆడ ఆల్రెడీ మీరు తిరిగిరాడుగా అన్న ముగ్గురు ఇద్దరు అంటే, ఏ మేమేం తిరిగినా, మేము తిరగలేదు చేయలేదు అని వాళ్ళు మాట్లాడిరు. మాట్లాడితే మేము గట్టిగా అడిగిన, అన్న మరి ఇదే పద్ధతి ఏ మరి మీరు అవసరం మీరు పట్టుకొని ఉంటారు, మేము వద్దన్నామా అన్న అని చెప్పేసి చెప్పిన. అంటే వాళ్ళు వినలేదు నా మాట. ఇప్పుడైతే చూడుర్రి.
Короче, такой уловчик. Вот это 7,5, 5,5, 5, четвёрки. Такой улов у нас. И трешки, двушки.